కాజీపేట అరవై రెండవ డివిజన్ సోమిడి హనుమాన్ గుడి పరిధిలో నలభై లక్షల నిధులతో అంతర్గత సిసి రోడ్ డ్రైన్ నిర్మాణ పనులకు శనివారం నగర మేయర్ గుండు సుధారాణి, కమిషనర్ అశ్విని తానాజీ వాకడితో కలిసి శంకుస్థాపన చేశారు. అదేవిధంగా సోమిడి ప్రజలకు బతుకమ్మ ఆడుకునే చెరువును పునరుద్ధరించాలని స్థానిక ప్రజలు కోరగా వెంటనే అరవై రెండవ డివిజన్ కార్పొరేటర్ జక్కుల రవీందర్ యాదవ్ అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అరవై మూడవ డివిజన్ కార్పొరేటర్ విజయశ్రీ రజాలి, స్థానిక ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అరవై రెండవ డివిజన్ కాజీపేటలో ఇవాళ రోడ్లకు, డ్రైనేజీలకు మరియు ఇక్కడ బతుకమ్మ ఆడటానికి ఉన్నటువంటి స్థలంలో దీన్ని రాబోయే రోజులలో ఇబ్బంది లేకుండా చేయటానికి మరియు కాజీపేట పోలీస్ స్టేషన్ నుంచి సోమిడి అవతల వరకు ఉన్నటువంటి రోడ్డు సగం కంప్లీట్ అయింది. మిగతా వాటికి కూడా కమిషనర్ గారు, మేయర్ గారు, కమిషనర్ గారు వాటిని అన్నీ కూడా మేము పరిశీలించడం జరిగింది. సుమారు నలభై లక్షల రూపాయల రోడ్డుకు ఇలా శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. మరి గతంలో మేము మొదటిసారి మొదటికేళ్ళు చెప్తూ ఉన్నాం, కాజీపేటని నిర్లక్ష్యం చేయటబడినది అని మేము గత ఐదు ఆరేళ్ళకెళ్ళి మొత్తుకుంటూనే ఉన్నాం. ఎంతసేపు కాజీపేటలో ఉన్న వాళ్ళని ఓటు బ్యాంకుగా యూజ్ చేసుకొని వారికి భ్రమలలో పెట్టుకుంటూ అడ్డదారిలో వచ్చింది తప్ప ఏ రోజు అభివృద్ధికి నోచుకోలేదు. కాజీపేటని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయటానికే మేము డిసైడ్ అయిపోయి ఇవాళ మీరు చూడండి, కాజీపేట బస్టాండ్ గురించి కానివ్వండి, కాజీపేట బ్రిడ్జ్ గురించి కానివ్వండి, ఇవాళ సోమిడి రోడ్డు నలభై ఏళ్ళ కింద పోసినటువంటి రోడ్డు.
ఇవాళ అంత మంచి రోడ్డు వెడల్పు రోడ్డు రోడ్డు వైండింగ్ కూడా దానికి ఇంత పర్సంటేజ్ని దానికి ఆలోచన చేస్తున్నాం. సోమిడి రోడ్డు మెయిన్ రోడ్డు ఎంతో ఉపయోగపడే రోడ్డు ఇది. మనం బైపాస్ రోడ్డు పోయటానికి కూడా ఇది మెయిన్ రోడ్డు కిందకి ఉపయోగపడే రోడ్డు, కాజీపేట షార్ట్ కట్ పోతాయి రోడ్డు. కాబట్టి ఇట్లాంటి వాటి మీద మెయిన్ వాటి మీద కాన్సన్ట్రేట్ చేసుకుంటూ ఇవాళ మేము శంకుస్థాపనలు చేసుకుంటూ కొత్త వాటికి విజిట్ చేసి ఏ ఏ విధంగా ఎక్కడ డెవలప్ చేయాలనే ఆలోచనతోటి అరవై రెండో డివిజన్ కానివ్వండి, అరవై మూడో డివిజన్ కానీ కార్పొరేటర్లు కూడా వాళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. వీటిని పూర్తి స్థాయిలో కాజీపేటని ఇప్పుడేం ఎలక్షన్స్ లేవు మాకు, మేము చేయటానికి అలా కొబ్బరికాయలు కొడటానికో ప్రారంభించడానికో మేము గతం తీరుగా కొబ్బరికాయలు కొట్టి వదిలిపెట్టే వాళ్ళం కాదు. కొబ్బరికాయలు కొట్టిన ఎన్ని రోజులలోనే వర్క్ కంప్లీట్ చేసి చూపించే బాధ్యత మాదని చెప్పి మేము చెప్తాం.